హలో,
అయ్యా నమస్కారం సార్, నా పేరు veera raghava reddy.
చెప్పండి.
సార్ bemavaram sub inspector గారా?
bemavaram సిఏనండి.
భీమవరం సిఐ గారా? అయ్యా తమరి నెంబర్ కంట్రోల్ రూమ్ నుంచి తీసుకున్నాం సార్.
అవునండి. చెప్పండి.
ఇది ఒక కొన్ని నేరాలకు పాల్పడినందుకు గాను సి నాగరాణి గారని డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని forty forty of B N S S పాత section forty three C R P C memorandum ఇచ్చి అరెస్ట్ చేసామండి.
ఎవరినండి?
డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారినండి. ఆవిడ కలెక్టరేట్లో ఉన్నారు. ఒకవేళ తమరు మరి ఎవరినైనా పంపిస్తే మేము ఆ ఫిర్యాదు ఆవిడని అప్పచెప్పేసి మీకు అన్ని ఎవిడెన్స్ కావాలంటే ఇస్తాం సార్.
అర్థం కాలేదు మీరు చెప్పింది.
సార్ నలభై నలభై కొత్త సెక్షన్ బిఎన్ఎస్ఎస్ ఏదైతే ఉందో ఆ సెక్షన్ ప్రయోగించి కలెక్టర్ గారిని అదుపులోకి తీసుకున్నామండి, నోటీస్ ఇచ్చి.
మీరెవరండి?
నా పేరు veera raghava reddy అండి, రామరాజ్యం ఫౌండర్ అండి. నేను
ఏదండి?
రామరాజ్యం ఫౌండర్ సార్ నేను.
మీరు ఎలా తీసుకుంటారు?
మరి ప్రైవేట్ అరెస్ట్ అని చెప్పి సెక్షన్ నలభై చెప్తుంది కదండి బిఎన్ఎస్ఎస్, పాత సెక్షన్ ఫార్టీ త్రీ సిఆర్పిసి ఉంది కదండి.
అవును, మీరెవరండి మీరు తీసుకోవడానికి, అదుపులో తీసుకోవడానికి?
ఒక ఒకసారి మీరు ఆ సెక్షన్ చదవండి సార్, ఫార్టీ ఆఫ్ బిఎన్ఎస్ఎస్ చదవండి సార్ ఒకసారి.
మా సెక్షన్ మాకు తెలుసు కానీ మీకు చెప్పవసరం లేదు, కానీ మీరు ఎవరంటున్నాను అసలు.
అసలు ఏం ఇబ్బంది ఏమీ లేదు సార్. ఒకవేళ మీరు కస్టడీలోకి మీరు తీసుకో తీసుకోకపోయినా మీరు మీ మీద కూడా మేము కేసు ఫైల్ చేసుకుంటాం సార్, ఇబ్బంది ఏమీ లేదు సార్. మీరు మీరు ఆవిడ కూడా పబ్లిక్ సర్వెంట్స్ అండి. మాకు ట్వంటీ వన్ ఐపీసీ ప్రకారంగా కలెక్టర్ గారు కానీ మీరు కానీ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కానీ ప్రధానమంత్రి కానీ మీరు అందరూ మాకు పబ్లిక్ సర్వెంట్స్ అండి. మీరు మాకు వన్ ఫిఫ్టీ ఫోర్ సిఆర్పిసి కొత్త చట్టం మీకు వచ్చేటువంటి ఏదైతే కాగ్నిజబుల్ అఫెన్స్ ఉందో మీకు రిపోర్ట్ వచ్చినప్పుడు మీరు కేసు కట్టడం మీ బాధ్యత అండి.
అవును,
లలిత్ కుమారి లలిత్ కైండ్ కైండ్ కైండ్లీ అండి
నువ్వేమన్నా ఇప్పుడు నాకు రిపోర్ట్ ఇచ్చావా బాబు? నీ సెక్షన్లో అవన్నీ పక్కన పెట్టాయా? నువ్వు వన్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారం సిఆర్పిసి ఇప్పుడు నాకేమైనా రిపోర్ట్ ఇచ్చావా?
మీకు ఇంటిమేట్ చేస్తున్నాం సార్, మీకు ఫోన్ చేసి చెప్తున్నాం సార్, మా దగ్గర రిపోర్ట్ రెడీగా ఉంది.
ఇంటిమేషన్ వన్ ఫిఫ్టీ ఫోర్ ఇంటిమేషన్కి వన్ ఫిఫ్టీ ఫోర్కి సంబంధం ఏంటి?
మేము హండ్రెడ్కి డయల్ చేస్తే మీ నెంబర్ ఇచ్చారండి వాళ్ళు. మీరు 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 ఇస్తే మీరు ఎవరన్నా ఇక్కడ పంపిస్తే ఈ ఈ పిటిషన్స్ కూడా ఇస్తాం, కలెక్టర్ గారిని కూడా అప్పచెప్తామండి, ఇక్కడ అప్పచెప్పి వస్తామండి మేము.
ఓకే, మేము ఎందుకు పంపిస్తాం అక్కడికి?
అంటే మరి ఎవరు మేము ఎవరు ఎవరు sir?
One fifty one fifty four C R P C ప్రకారం ఏదైనా ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి ఇవ్వాలి.
కాదు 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 సార్ కాదు సార్ నలభై నలభై మూడు సిఆర్పిసి ఏదైతే ఉందో దీన్ని నలభై మూడు సార్ వినండి వినండి సార్, నలభై మూడు సిఆర్పిసిలో మేము
నలభై ప్రకారం చేయాలి అంటే దానికోసం బాబు నువ్వు నలభై ఒకసారి చదువుకోయా బాబు ఫస్ట్ నువ్వు
నేను చదివాను సార్, నేను సుప్రీంకోర్టులో కూడా ఆర్గ్యుమెంట్ చెప్పి వచ్చాను సార్. నేను నేను సుప్రీంకోర్టులో కూడా ఆర్గ్యుమెంట్ చెప్పి వచ్చినాను సార్.
చదివి చదువుకో ముందు ముందు చదువు ఒకసారి. నువ్వు సెక్షన్ ఏముందో కూడా చూడు.
ప్రైవేట్ అరెస్ట్ అండి. మా కళ్ళ మా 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 కళ్ళ ముందు మహాత్మా మా కళ్ళ ముందు నేరం జరిగినప్పుడు మేము సాక్షులుగా ఉన్నప్పుడు అది తీసుకుని పోలీసులకు అప్పచెప్పడం మా బాధ్యత.
ప్రైవేట్ అరెస్ట్ ఎవడు పడితే అది చేయడానికి ఉండదు. ప్రైవేట్ అరెస్టు
ఒకసారి మీ మీ చేతికి వచ్చి
ఏ నేరం ఏ నేరం జరిగింది నీ కళ్ళ ముందు?
She disobeyed the direction of law అండి. ఆవిడ చేయాల్సిన పని చేయలేదండి కలెక్టర్ గారు.
అదేమి నేరం అది?
వన్ సిక్స్టీ సిక్స్ పాత ఐపీసీ వస్తుందండి.
అవును, ఏమి నేరం అది?
ఏమండి ఈ తణుకు తణుకు అని చెప్పేసి తణుకు దగ్గర తేతల గ్రామం దగ్గర అయ్యా.
ఏమి నేరం బాబు? నేను చెప్పేదేనండి, మీరు సెక్షన్లు చదువుకునేటప్పుడు దాంట్లో సుప్రీంకోర్టులో వాదించే ఎక్కడ ఎవడైతే ఒక వ్యక్తి నాన్ బెయిలబుల్ ఏడు సంవత్సరాల కంటా ఎక్కువ శిక్ష విధించగలిగినటువంటి నేరాలు ఎవడైతే రోడ్డు మీద ఎవరినో మర్డర్ చేసేయడమో లేకపోతే ఎవరినో రేప్ చేసేయడమో చేస్తారు కదా పబ్లిక్ దొంగలు, అటువంటి వాళ్ళ గురించి పబ్లిక్ కి నేరస్తుల్ని అవసరం అయితే ప్రైవేట్ వ్యక్తులు పబ్లిక్ కూడా అరెస్ట్ చేయొచ్చు అని అంటారు. మీరు సెక్షన్ చదువుకున్నప్పుడు క్లియర్ గా చదవాలి, దాంట్లో చదివితే ఉంటది. మీరు హెచ్చేసి సీఎంని అరెస్ట్ చేసేయడానికి, కలెక్టర్ని అరెస్ట్ చేసేయడానికి, ఎస్పీని అరెస్ట్ చేసేయడానికి ఇవ్వాలి ఆ సెక్షన్ మీకు.
అయితే మహాత్మా అయితే ఒకసారి ఒకసారి ఒకసారి
దొంగల్ని చెప్పేదేనండి, మర్డర్ చేసే వ్యక్తి లేకపోతే రేప్ చేసే వ్యక్తి రోడ్డు మీద పారిపోతున్నప్పుడు అతనికి పోలీసులు వచ్చే టైం ఉండదు కాబట్టి అక్కడ ఎమర్జెన్సీ టైంలో పబ్లిక్ అయినా సరే అరెస్ట్ చేయడానికి పెట్టారు. అంటే ఏడు సంవత్సరాల కన్నా ఎక్కువ నేరం విధింపదగిన నేరాలు పబ్లిక్ కళ్ళ ముందు చేస్తే అప్పుడు చేయొచ్చు. మీరు అటువంటి వాళ్ళని ఎవరన్నా పట్టుకుంటే చెప్పండి, నేను వచ్చేస్తాను ఇప్పుడే వాళ్ళని అరెస్ట్ చేసుకుంటాను.
అయ్యా మీరు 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 చెప్పింది విన్నా మీరు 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 చెప్పింది మీరు మీరు చెప్పింది విన్నాం కదా సార్. మీరు చెప్పి మీరు చెప్పింది విన్నాం కదా మీరు చెప్పింది విన్నాం కదా.
అంతేగాని ఇది తీసుకొచ్చి
ఇప్పుడు మా మాట వినండి.
చెప్పండి.
ఇప్పుడు ఏదైతే కాగ్నైజబుల్ అఫెన్స్ ఏమో వన్ ఫిఫ్టీ ఫోర్ సిఆర్పిసి అండి, నాన్ కాగ్నైజబుల్ ఏమో వన్ ఫిఫ్టీ ఫైవ్ సిఆర్పిసి అండి. ఈ ఈ రెండింటి మీద Lalit Kumari versus U P government ఒక ఈ కేసులో సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ పాస్ చేసింది. ఓ తొంభై పేజీలు వంద పేజీలు జడ్జిమెంట్ ఉంటుందండి. మేము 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 అరెస్ట్ చేసిన వ్యక్తి కాగ్నైజబుల్ అఫెన్స్ పాల్పడినా నాన్ కాగ్నైజబుల్ కు పాల్పడినా ఆ వ్యక్తి బెయిల్ ఇవ్వదగింది అంటే ఇక్కడ మేము కుట్రపూరితంగా ఈ నేరం చేశారని ఆరోపిస్తున్నామండి మేము. ఒకవేళ కుట్రపూరితంగా అంటే వన్ ట్వంటీ బి కూడా వస్తుందండి, టూ నైన్టీ ఫైవ్ ఏ కూడా వస్తుందండి మేము ఆరోపించినవి. అయితే ఒక ఒకవేళ మేము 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 ఇచ్చిన కంటెంట్ కానీ కాగ్నైజబుల్ కాదు, నాన్ కాగ్నైజబుల్ అనుకోండి, మీరు బెయిల్ ఇమ్మ బెయిల్ ఇచ్చి విడుదల చేయొచ్చని మీకు వన్ మీకు అదే చెప్తుందండి. ఫార్టీ త్రీ ఫార్టీ త్రీ సిఆర్పిసి చెప్తుందండి.
అది మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి. అది బాబు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆగా నువ్వు చెప్పేది, నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చి వన్ ఫిఫ్టీ ఫోర్ కింద కంప్లైంట్ ఇస్తే అది కా
అది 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 వన్ అది వన్ ఫిఫ్టీ ఫోర్ సార్. అది ఒక్క ఒక్క సెకండ్ అయ్యా అయ్యా సిఐ గారు మర్యాదగా మీరు అని మాట్లాడుతున్నాం మేము. మీరు మీరు అదే అదే గౌరవంతో మాట్లాడాలి.
మేము కూడా అలాగే మాట్లాడుతాం, మేము కూడా మిమ్మల్ని అదే మాట్లాడుతున్నాం.
Just just your public servants, just your public servants.
మీతో ఇంతసేపు మాట్లాడాల్సిన అవసరం లేదు.
మీరు పబ్లిక్ అలా మాట్లాడుతూ మీరు మీరు పబ్లిక్ తో అలా మాట్లాడద్దు.
నీదు పబ్లిక్ సర్వెంట్ కాబట్టి మాట్లాడుతున్నాను. పబ్లిక్ సర్వెంట్కి నువ్వు చెప్పేది ఏంటి?
మీరు పబ్లిక్ సర్వెంట్స్.
నాకు అవన్నీ కూడా పబ్లిక్ సర్వెంట్కి నువ్వు చెప్పేది ఏంటి అంటున్నాను.
మీరు
పబ్లిక్ సర్వెంట్కి నువ్వు చెప్పేది ఏంటి ఇక్కడ?
మీరు పబ్లిక్ పబ్లిక్ అంటే ఎవరండి? ప్రజలకు సేవకులు కాదా మీరు?
పబ్లిక్ సర్వెంట్కి నువ్వు ఎమర్జెన్సీ ఏమన్నా ఉంటే పబ్లిక్ సర్వెంట్కి ఫోన్ చేయి. నా డ్యూటీ నా నా డ్యూటీ నువ్వేం చేస్తావు?
ఇది ఇది సార్ నలభై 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 మూడు సిఆర్పిసి కొత్త చట్టం బిఎన్ఎస్ సెక్షన్ ఫార్టీకి మీరు మీరు ఒబే చేస్తారు
నీ సెక్షన్లో అవన్నీ పెట్టుకుని నేను వస్తున్నాను ఇప్పుడు, నీకు అక్కడే ఉండు, నేను వస్తాను.
Please come, please come, please come.
మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి చాలా బలం ఉంది అని చెప్పడంతో పాటు ఇంకా కొత్త కొత్తగా ప్రయత్నం చేయాలి అనే మా ఉత్సాహానికి కొంత బలాన్ని చేకూర్చినట్టు అవుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతి క్షణం తప్పిస్తున్న మాకు ఆసరాగా ఉంటుంది. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న గూగుల్ పే, ఫోన్పే నెంబర్కి లేదా అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. ఆ విధంగానైనా మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.